cancer అనేది ఒకరి నుంచి ఒకరికి వస్తుందా?
cancer ఒకరి నుంచి ఒకరికి అంటే సేమ్ జనరేషన్లో ఒకరి నుంచి ఒకరికి కంటామినేషన్ అయితే అవ్వదు. చేతులు కలపడం వల్ల కానీ, అంటే ఈ క్వశ్చన్ మాకు రిపీటెడ్గా అడుగుతారు, సెక్స్ చేయడం వల్ల కానీ, వాళ్ళతోని కలిపి సేమ్ ప్లేట్లో తినడం వల్ల కానీ cancer అనేది ఒకరి నుంచి ఒకరికి రాదు. ఒకటి తల్లిదండ్రుల నుంచి పిల్లలకు రావడం. సో అదొకటే జరుగుతుంది.
డాక్టర్ గారు, రకరకాల ఆహారాలు తీసుకుంటారు, దానివల్ల బ్లడ్ కలుషితం అవుతుంది, క్యాన్సర్లు అనేవి వస్తాయి, ఇట్లా ఉంది. రకరకాల క్యాన్సర్లకి రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే మెదడులో కూడా cancer వస్తుందా? బ్రెయిన్లో కూడా cancer వస్తుందా? సో దానికి ఏంటి అసలు కారణాలు?
ఒకటి సేమ్ జెనెటికల్ ప్రాబ్లమ్స్, రెండు మనం సెల్ ఫోన్ టవర్స్ అనుకున్నాం కదా, సో ఈ హై ఫ్రీక్వెన్సీ రేడియేషన్కి ఎఫెక్ట్ అవ్వడం అనేది ప్రూవ్ అయింది బ్రెయిన్ క్యాన్సర్స్ రావడానికి. సో దానివల్ల ఇంకా
జనరల్గా జాగ్రత్తలు అయితే మీరు చెప్పినట్లుగా మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, మంచి నిద్ర ఉండాలి, మంచి ఆహారం ఉండాలి, ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు.